అంతే నాకు మరి తీసుకురా మాజీ మంత్రి. దా ఇట్రా.
వెంటనే ప్రకటించాలి రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. మిర్చి రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. మిర్చి రైతులకు మద్దతు ధర వెంటనే
మద్దతు ధర.
మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి. మిర్చి ధర రైతులకు వెంటనే, రైతులకు మద్దతు ధర రైతులకు వెంటనే.
పెద్ద రా పెద్దనా, రండి రండి. పెద్దనా ఇట్రా.
ఎన్నేళ్ళ పత్తి పండించి?
అన్న కొంచెం
పోయిన సంవత్సరం ఎంత పడ్డది? ఎంత ముందు? ఇప్పుడెంత? మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం మరి? మరి రేవంత్ అడగదా? కేసీఆర్ అన్నప్పుడు ఇట్లుండేనా?
లోపలికి పోనా?
పోయినసారి పండించినావా? ఎంతుండే?
వెనక పో, వెనక ఆగన్న.
ఎన్నేళ్ళ బట్టి పండిస్తాను? 5-6 సంవత్సరాల నుంచి ఎట్లుండే రేటు? ఇప్పుడు ఎందుకు పడిపోయింది?
ఏం ఇంకా నేను పట్టుకుంటా.
మీ ఎమ్మెల్యేని అడగలేదా? మీ ఎమ్మెల్యేని అడగలేదా? పెంటి ఉన్నప్పుడు బాగుండే రేటు, మరి నువ్వు వచ్చినాక తగ్గిపోయిందని అడగలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు ఉండే రేటు మరి ఇప్పుడు రేవంత్ వచ్చినాక ఏం చేద్దాం? మరి ఏం చేద్దాం?
పోరాటం చేద్దాం.
ఆ?
ఏం పేరు? రాకేష్. ఎన్ని బస్తాలు తెచ్చినావు? ఎంత ధర పడ్డాయి? 13,000 ఒక నిరుడు
ఏ రకం నువ్వు తెచ్చింది? ఏ రకం?
ఎన్నేళ్ళ బట్టి పండిస్తారు? అప్పుడు ఎట్లుండే రేటు? మీ ఎమ్మెల్యే ఎవరు? మరి ఆయన వచ్చినాక తగ్గిందా పెరిగిందా? రేవంత్ ఏం చేస్తాడు?
ప్రభుత్వము పోయినసారి 8,000 తేడా ఉంది.
ఎంత?
11,000 పోయినసారి తెచ్చినా మిర్చి అప్పుడు ఎంత పడ్డది? అంతకుముందు ఎంత రేటు పడ్డది? తగ్గిందా పెరిగిందా? అంటే 23,000 అమ్మినట్టు కదా. దయచేసి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చాలా ఉపన్యాసాలు చెప్తున్నారు, మేము రైతులను ఆదుకుంటాము ఆదుకుంటామని. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా కరీంనగర్ జిల్లా మీటింగ్ లోపల మాకు అడ్డుపడతారు కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారికి, కేంద్ర ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి కేంద్రంలో మీరు అధికారంకి వచ్చారు. బోకస్ మాటలు, రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా కొద్దిగా బుద్ధి తెచ్చుకో. ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన చెందుతారు. బోనస్ ఇస్తానన్నావు, ఆశపడి సన్నోడ్లు వేసిండ్రు. దొడ్డోట్లు ఎత్తే దిగుబడవచ్చు, పెట్టుబడి తగ్గు, పంట తొందరగా వచ్చు. సన్నోడ్లు వేస్తే బోనస్ వస్తుందంటే నీకు అమ్మిన బయట ఎక్కువ రేటు వస్తానన్నా గవర్నమెంట్కి ఉంటుంది కదా అని సన్నోడ్లు వేస్తే బోనస్ జీరో. రైతు బంధు ఆశ పెట్టిన వత్తాంది వత్తాంది వత్తాంది, నాట్లు అయిపోయినాయి, కలుపులైనాయి, కోతలకు వస్తాయి. ఇంతవరకు రైతు బంధు వల్లే. రుణమాఫీ 50% కూడా కాలే. ఎందుకు అబద్ధాలు ఆడుతూ సిగ్గు లేకుండా అన్ని బోకస్. హిందూ పెద్ద గారు చెప్పినట్టు నీ ఎన్నికల మేనిఫెస్టోలో 15,000కు మించి మిర్చి కొంటా అని చెప్పాం.
సరే 15,000 కాదు 23,000కు అమ్మే మిర్చి అది. దొడ్డు మిర్చి అది 1,00,000 రూపాయల దాకా అమ్మింది నిన్నటిదాకా పోయిన సంవత్సరం. అది 1,00,000 రూపాయలు అమ్మింది, ఇప్పుడు 25,000 పడిపోయింది. ఇది 25,000కు అమ్మింది, 11,000కు పడిపోయింది. వరంగల్ జిల్లాల రైతులు దెబ్బతింటే ఎకరాన 10,000 మనసున్న మహారాజు కేసీఆర్ గారు ఇచ్చాడు. అప్పుడు నువ్వు అన్నావు 10,000 కాదు 25,000 ఇవ్వాలని మాట్లాడావు. దయచేసి రైతులంతా కూడా ఆవేదన చెందుతారు. తెలంగాణ మిర్చి రైతులు కాదు, ప్రతి రైతు ఆవేదన చెందుతాడు. నీళ్లు లేక, కరెంటు లేక, పెట్టుబడి లేక ఆవేదన చెందుతారు. యూరియా ఘోరమైన పరిస్థితి. 10 ఏళ్లలో యూరియా ఎప్పుడైనా ఈ పరిస్థితుల్లో మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పులు ఎట్లా పెట్టుకున్నారో మళ్ళీ ఇప్పుడు చెప్పులు పెట్టుకుంటారు యూరియా బస్తాల కోసం. సిగ్గు తెచ్చుకో. నాకు సెంట్రల్ గవర్నమెంట్లో మంత్రులందరూ కూడా సంబంధం ఉన్నది మొన్న నిన్న మాట్లాడినావు. నీకు మంత్రులందరూ కేంద్ర మంత్రులు సంబంధం ఉన్నవన్నావు. పో, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇంత మునుపు రమణారెడ్డి గారు చెప్పినట్టు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాలి, 10% పెట్టుకోవాలి. మార్కెట్ ఉన్నది, మార్కెట్ ద్వారా కొను 25,000 ప్రభుత్వానికి కొంత లాస్ అయినా భరించు. ఇప్పటివరకే బోనస్ 103 కోట్లు పడాలి, ఇంతవరకు పల్లె. రైతు బంధు పల్లె. దయచేసి మిర్చి రైతులనైనా ఆదుకో. 25,000 మార్కెట్ ద్వారా కొని ఏర్పాటు చేయి. కేంద్రం కూడా దిగి రావాలి దయచేసి. కేంద్రం కూడా అదొక బోకస్ అయిపోయింది. రేవంత్ రెడ్డి ఇదే ఆంధ్రప్రదేశ్లో నిన్న మొన్న 3 రోజులు బట్టి ఏపీ ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ పెడతాడు మిర్చి రైతుల కోసం, వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి అని. నువ్వో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా వాడిని తిట్టుకుంటా వీని తిట్టుకుంటా ఆడ తిరుగుతానువే కరీంనగర్లో వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటా. కేసీఆర్ని తిట్టినైతే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. ఇలా mulugu నుంచి ఒక రైతు వచ్చాడు, నర్సంపేట నుంచి రైతు ఆవేదన చెప్పాడు, భూపాలపల్లి నుంచి ఒక రైతు ఆవేదన చెప్పాడు, వర్ధన్నపేట నుంచి ఒక రైతు ఆవేదన చెప్పాడు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే రైతులు, ఆయన రైతులు ఒడ్లు కూడా కొనేది, ప్రతి కింటా కొన్నాడు, పెట్టుబడి ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఈయన వచ్చినాక దరిద్రం అయిపోయింది అని, రేవంత్ వచ్చినాక దరిద్రం అని మేమంతా కాంగ్రెస్కే ఓటేసినాం అంటారు వాళ్ళందరూ. మేము కాంగ్రెస్కే పొరపాటున వేసినాం అవస్థ చెందుతారు. దయచేసి రైతులు పెట్టుబడి మందం కూడా ఎవరికి కూడలే. మార్కెట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి, ఇద్దరు కలిసి కొనాలి. 25,000 కింటా కొనేదాకా మేము వదిలిపెట్టేది లేదు.
ఎంతకైనా పోరాటం. మేము ఇప్పుడు 15 రోజుల బట్టి ఓపిక పడ్డాం, ఏదైనా కొద్దిగా దిగి వస్తుందేమో అని. మొదలు మొదలే మేము దిగి రైతుల తరఫున మాట్లాడితే అరే ఎంబడే పడతా అన్న చూసిన 15 రోజుల నుంచి అవస్థ పడతా అంటే రైతులు ఫోన్లు చేసి ఆవేదన చెప్తా అంటే ఇవాళ చూడలేక ఇవాళ ప్రభుత్వానికి ఇప్పటికైనా బుద్ధి వస్తుందేమో, మేము దిగిన తర్వాత బుద్ధి వస్తుందని వచ్చినాం. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అధికారం ఉన్నావు, ఇప్పటికైనా 25,000 కొనేటట్టు ఏర్పాటు చేయాలి.